గుంటూరు రాజకీయ కక్ష సాధింపుతోనే ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు అందించే సామాజిక పెన్షన్లను chandrababu అడ్డుకోవడం అవివేకమని ఇటువంటి కుటిల రాజకీయాలు చేసే chandrababuకు బుద్ధి చెప్పేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని వైసీపీ నాయకులు బోరుగడ్డ అనిల్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవ్వాతాతలను, వృద్ధులను ఇబ్బందులకు గురి చేయకూడదని, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరగకుండా వారి యొక్క సంక్షేమం కోసం ఆలోచించి వాలంటీర్ల ద్వారా వారికి సేవలు అందించేందుకు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే దానిపై కక్ష పెంచుకున్న ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి పెన్షన్లను నిలుపుదల చేయించడం హేయమైన చర్య అని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకానికి కోర్టు కేసుల ద్వారా అడ్డుపడుతున్నారని ఇటువంటి కక్షపూరిత చర్యలకు రానున్న ఎన్నికలలో ఓటు ద్వారా బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని అనిల్ కుమార్ తెలిపారు.
వాళ్ళు అందరికీ వందనాలు. గత కొద్ది రోజులుగా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయినాయి. ప్రజల సంక్షేమం కోసమే ఎన్నికలు, అందరికీ తెలిసింది. మీరు పనిచేసినా, నేను పనిచేసినా, కలెక్టర్ పనిచేసినా, ఢిల్లీలో కూర్చున్న పెద్దలు పనిచేసినా, ఎలక్షన్ కమిషన్ పనిచేసినా, ఎలక్షన్ కమిషనర్ పనిచేసినా, ఎవరు పనిచేసినా, ఎవడు పనిచేసినా ప్రజల కోసమే పనిచేసేది. అంటే ప్రజలంటే ఎవరు? ఈరోజు ఇన్ని మీడియా కెమెరాస్ పెట్టుకొని ఇన్ని మైకుల ముందు మాట్లాడుతుంది కూడా నేను ప్రజలను ఉద్దేశించే, నా అవ్వా తాతల గురించే. గవర్నమెంట్ అంటే ఏంటి? What is meant by government? The people, for the people, always to the people, always. ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసేదే. ఆ కార్యక్రమాల్లో ఒక పాలి భాగమైన కార్యక్రమం అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేది. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని అపాయింట్ చేస్తే there is no personal conflict, there is no personal conflict in appointing the volunteers. లో డబ్బున్న వాళ్ళు నలుగురే ఉంటారు. Poverty line, below poverty line వాళ్ళు 85% of the people SC, ST, BC, minorities ఉన్నారు మనకి ఇక్కడ. వీళ్ళందరి కోసం అవ్వాతాతలకి పొద్దున్నే కోడికి ముందే పెన్షన్ ఇస్తా అంటే దాన్ని చూసి ఓర్వలేని chandrababu నాయుడు. ఒక అక్క చెల్లెమ్మకి పథకాలు డైరెక్ట్గా ఇంటికి పోతుంటే, లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలు ఇంటికి పోతుంటే ఓర్చుకోలేని chandrababu నాయుడు ఈరోజు आप एक बार दिमाग से सोचना पड़ेगा, जो बुढ़ा बुढ़ा आदमी बड़े लोग को पेंशन घर जाके देने में क्या प्रॉब्लम है? As per the given Supreme Court directions वो लोग चल नहीं पाएंगे. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎలక్షన్ కమిషనర్ గారు మందులకి jagan ఇచ్చే 3000 రూపాయలు మందులకు వాడుకున్నారు, బియ్యం లేని వాళ్ళు బియ్యం తెప్పించుకున్నారు, ఇంటి దగ్గరికే రేషన్ వస్తుంది, బియ్యం తీసుకున్నారు, హ్యాపీగా వాళ్ళ జీవనోపాధిని గంజో కలోగం చేసుకుని తాగుతా ఉన్నారు. ఈరోజు పరిస్థితులు అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని నేను తప్పని అనట్లేదు. As per the given election model code of conduct, I'm not opposing this, but once think of it, ఆలోచించండి. 4 అడుగులు కూడా వేయలేని ముసలమ్మ ముసలయ్య యాడికి పోయి తీసుకొచ్చుకుంటారు పెన్షన్? 4 అడుగులు కూడా వేసుకోలేని వాళ్ళు అంత దూరం సచివాలయం పోయి తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వయసులో ఉన్న వాళ్ళకి పెట్టలేదు వాలంటీర్ని. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది కరప్షన్ అనే దానికి చర్మగీతం పాడటానికి. chandrababu నాయుడు గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు వేసి ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి సొమ్మసిల్లి పడిపోకుండా నేను కూడా రేపు 3వ తారీఖు డ్రైవింగ్ పని చేయదలుచుకున్నా. నా బళ్ళు, నా కార్లు, బస్సులు మొత్తం వేసుకుని వెళ్ళిపోతాం స్వచ్ఛందంగా, ఏ పార్టీకి సంబంధం లేదు. నా తండ్రి గారి సేవా సంస్థ ద్వారా వాళ్ళు ఎండలో నడిచి కళ్ళు తిరిగి పడిపోవచ్చు, ఎండలో నడిచి ఎండ దెబ్బ తగిలి చచ్చిపోవచ్చు, ఏమైనా జరగచ్చు. ఆ పరిస్థితులు కాకుండా పెన్షన్ అందిద్ది, ఎవ్వడు ఆపలేడు, ఎవ్వడు ఆపలేడు దీన్ని. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. 3వ తారీఖు, 2వ తారీఖు నుంచి మేము మొదలు పెడతాం. 2 తారీఖు, 3వ తారీఖు మాకు ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అవసరం లేదు. మాకు మేమే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకున్న వాటిలో అవసరమైతే బైక్ మీద అయినా సరే ముసలమ్మని ముసలయ్యని తీసుకుపోయి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని క్షేమంగా దించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
సచివాలయాల ద్వారా.